ప్రొద్దుట లెగంగానే ఇదే రాత్రి నుంచి పిల్లలకి వాటర్ గానీ ఫుడ్ గానీ ఏమీ లేదు మేము వచ్చే వరకు కూడా మగ పిల్లలు బయట నుంచుని మా కోసం ఎవరు వస్తారా అని ఎదురు చూపులతో అక్కడ నుంచుని చూస్తున్నారు మేము వెళ్ళి వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళు మా వెనకాల ఉద్యమంగా బయలుదేరి వచ్చారు మమ్మల్ని లోనకు కూడా ఎంటర్ కానివ్వలేదు ఇంత మంది ఆడపిల్లల వీడియోలు తీసి ఎంత మందికి స్ప్రెడ్ చేశారు అనేది మాకు కావాలి ఈ యాజమాన్యం ఎన్నో రోజుల నుంచి ఈ విషయం తెలుస్తున్నా గానీ బంధించేసి మూత వేసి ఎవరికి బయటకి పొక్కకుండా చేశారు ముందు యాజమాన్యం బయటకి రండి ఎస్పీ గారు అయితే ఏమీ జరగలేదు అని అంటున్నారు నిప్పు లేదు ఏమి జరగకుండా ఇన్ని వందల ఎలా వచ్చారు బయటకి వంగలపూడి అనేక గారు రండి వచ్చి తెలుసుకోండి ఎన్నో వందల మంది బాలికల పిల్లల జీవితాలతో కూడా మీరు బయటకి రండి బయటకు రండి వచ్చే కాలేజీలో అతను ఏం జరుగుతుంది గంజాయిలు అమ్ముతున్నారా మత్తు పదార్థాలు అమ్ముతున్నారా ఈ విషయాలు ఎప్పుడో బయటకు వచ్చినాయి కానీ వీటిలన్నింటినీ కూడా మభ్య పెట్టేశారు కానీ ఈ రోజున నిప్పేస్తే నిప్పులైతే పొగరాదు అన్నట్టు బయటకు వచ్చింది కాబట్టి ఇదంతా బయటికి రావాలి ఈ యాజమాన్యానికి అంతా తెలుసు తెలిసి మభ్య పెడుతున్నారు మా కోసం వీళ్ళ పిల్లలు లోపెట్టి బయటికి రానివ్వకుండా లాక్ చేశారు తెల్లవారు నాలుగు గంటల వరకు పిల్లలందరూ కూడా బయటే ఉన్నారు వాళ్ళకి ఫుడ్ లేదు తాగడానికి నీళ్ళు లేవు తల్లిదండ్రులు ఎందుకు చదివిస్తున్నారు మీ కాలేజీలో వాళ్ళకు నవమాసాలు మోసి వాళ్ళన కానీ వాళ్ళ భవిష్యత్తు బంగారం భవిష్యత్తు కోసం ఈ కాలేజీలో చదివిస్తున్నారు ఎందుకంటే కాలేజీలో మోతాసుకోండి కాలేజీ యాజమాన్యం రండి బయట రావాలి మేము పిల్లలకి న్యాయం ఎవరు అని కనిపెట్టి ఇలా ఇలాంటి పని చేసింటే వాళ్ళని డెఫినెట్లీ దేవుడికి ప్రాక్తం